నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొలువుదీరిన మోదీ సర్కారు, కొత్త మంత్రివర్గం ఇదే. అధికారికంగా మోదీ ప్రధాని బాధ్యతలు, తొలి సంతకం దేనిపై చేశారంటే? అద్భుతమైన ముహూర్తంలో చంద్రబాబు ప్రమాణం, ఆసక్తికర వ్యాఖ్యలు. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు కొలువు తీరింది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఆదివారం రాత్రి న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో అట్టహాసంగా జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. మోదీ సహా 72 మందితో కేంద్ర కేబినెట్ కూడా ఏర్పాటైంది. ప్రధాని, మంత్రులతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు.
30 మందికి కేబినెట్ మంత్రులుగా అవకాశం లభించింది. మరో ఐదుగురిని స్వతంత్ర హోదాతో సహాయ మంత్రులుగా, 36 మందిని సహాయ మంత్రులుగా మంత్రివర్గంలోకి తీసుకున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను 5 ఏళ్ల తర్వాత మరోసారి కేబినెట్లోకి తీసుకున్నారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కూడా మంత్రులుగా ప్రమాణం చేశారు. గత మంత్రివర్గంలో కీలక శాఖ బాధ్యతలు నిర్వర్తించిన రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్, ఎస్ జైశంకర్ తదితరులు మరోసారి మంత్రులుగా బాధ్యతలు స్వీకరించారు. రాజ్యసభ సభ్యులుగా ఉండి గత మంత్రివర్గంలో కొనసాగిన పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, ధర్మేంద్ర ప్రధాన్, భూపేందర్ యాదవ్ ఈసారి లోక్సభ సభ్యులుగా మంత్రివర్గంలో చేరారు. కాగా జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడోసారి ప్రధాని పదవిని చేపట్టిన వ్యక్తిగా నరేంద్ర మోదీ నిలిచారు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డికి మరోసారి మంత్రిగా అవకాశం లభించింది. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ను సహాయ మంత్రిగా తీసుకున్నారు.
मंत्री श्री नरेंद्र दामोदर दास मोदी।
मैं
नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं।
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के प्रधानमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।
దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ మరోసారి ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా ఆదివారం రాత్రి రాష్ట్రపతి భవన్లో మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నేపథ్యంలో కాసేపటి క్రితమే మోదీ అధికారికంగా ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక మూడోసారి ప్రధాని అయిన మోదీ తొలి సంతకం దేనిపై చేస్తారని అందరిలో ఆసక్తి నెలకొంది. మోదీ మూడోసారి ప్రధాని అయిన తర్వాత సంక్షేమానికి జై కొట్టారు.
రైతుల సంక్షేమమే లక్ష్యంగా మోదీ తొలి సంతకం చేసి ప్రత్యేకతను చాటుకున్నారు. పీఎం కిసాన్ పథకం కింద 17వ విడత నిధులను విడుదల చేశారు. రైతుల అభ్యున్నతికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్న ఆయన, అందుకే బాధ్యతలు చేపట్టిన వెంటనే రైతులకు సంబంధించిన దస్త్రంపై మొదటి సంతకం చేసినట్లు తెలిపారు. ఈ 5 ఏళ్లలో రైతుల కోసం మరిన్ని చర్యలు చేపడతామని ఈ సందర్భంగా మోదీ తెలిపారు. కాగా పీఎం కిసాన్ పథకంలో భాగంగా దేశంలో 9.3 కోట్ల మంది రైతులకు 2000 చొప్పున 20,000 కోట్ల రూపాయల నిధులు వారి ఖాతాల్లో జమ కానున్నాయి. ఇదిలా ఉంటే మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మోదీ ఈరోజు తొలి కేబినెట్ భేటీ నిర్వహించనున్నారు. సాయంత్రం 5 గంటలకు ఈ సమావేశం ఉండనుంది. అయితే అంతలోపు మంత్రులకు శాఖల కేటాయింపు ప్రక్రియ పూర్తి కానుందని తెలుస్తోంది. మోదీ నేతృత్వంలో జరగనున్న మంత్రి మండలి సమావేశంలో 71 మంది మంత్రులు పాల్గొంటారు. ప్రభుత్వ లక్ష్యాలు, విధానాలపై కొత్త మంత్రులకు మోదీ దిశానిర్దేశం చేయనున్నారు. మోదీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత 120 రోజుల కార్యరచనను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది.
ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఈ సందర్భంగా విశాఖ శారదా పీఠం పీఠాధిపతి Swarupanandendra Swamy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు తమకు వద్దకు వచ్చినా మేం ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడతాం. దూరమైనా పర్వాలేదు కానీ సంపాదించుకోవాలి, దాచుకోవాలనేది కానే కాదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి సంస్థల అధినేత వేమూరి రాధాకృష్ణతో తనకు చాలా అనుబంధం ఉంది. నేను ఎలా ఉంటానో ఆయనకు బాగా తెలుసు. ఈ 5 ఏళ్లలో పీఠం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు చంద్రబాబును కొత్తగా నేను పొగుడుతున్నానని అనుకోవద్దు. అప్పుడు సీఎం అయినప్పుడు కూడా రాజమండ్రిలో సభలు పెట్టి చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం సంతోషంగా ఉంది అని Swarupanandendra Swamy చెప్పుకొచ్చారు.
శ్రీశైలం ఏదైతే ఉందో ఆ శ్రీశైలం కుంభాభిషేకం చెయ్యొద్దని చెప్పింది నేను, దక్షిణాయనంలో చేయకూడదు అని ఆపింది నేను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ఆపితే కోర్టుని మేనేజ్ చేసి ఉత్తరాయణం వచ్చింది కదా చేశారు. మాఘమాసం పుత్రనాశ అని ఉంది ఆగమంలో, శైవాగమంలో. మాఘమాసంలో శైవాగమంలో శ్రీశైలం కుంభాభిషేకం చేయకూడదని ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో దేవాదాయ శాఖ రాసి పంపించాం. ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. రాజులకి పుత్రుడంటే రాష్ట్రమే కదా. ఈరోజు ఏం జరిగిందో మీరు చూశారు. సింహాచలంలో ఆ రోజు ఎలా మాట్లాడానో చందనోత్సవంలో మీరు చూశారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన వెంకటేశ్వర స్వామి నిత్యం వందలాది సంవత్సరాలు, వేలాది సంవత్సరాలు జరిగే అన్నప్రసాదాన్ని తృణధాన్యంతో మార్చినప్పుడు కూడా నేను విభేదించాను, లెటర్ రాశాను. అందువల్ల ఈ స్వరూపానంద ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎవరు మా దగ్గరికి వస్తున్నా మేము ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం, దూరమైనా పర్వాలేదు, మేము గవర్నమెంట్ల దగ్గర బతికే పీఠం కాదు ఇది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే. సంపాదించుకోవాలి దాచుకోవాలి అనుకునే పీఠం కాదు ఇది. ఇది ఏబిఎన్ రాధాకృష్ణ గారికి నాతో చాలా అనుబంధం ఉంది. నేను ఏ రకంగా ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటానో ఆయనకు బాగా తెలుసు.
బిఆర్ నాయుడికి తెలుసు, నరేంద్ర చౌదరికి తెలుసు, చాలామందికి తెలుసు. ఈ 5 ఏళ్లలో పీఠం ఎప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది.
పత్రికా రంగాన్ని కొత్త పుంతలు తొక్కించిన జర్నలిస్టు దిగ్గజం చెరుకూరి రామోజీరావు సంతాప సభ తాళ్లరేవు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో నిర్వహించారు.
క్లబ్ అధ్యక్షులు గుత్తల మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం నూతన శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. వివిధ రంగాలలో రామోజీరావు చేసిన సేవలను ఆయన కొనియాడారు. గ్రామీణ వార్తలను వెలికితీసి జర్నలిజానికి కొత్త అర్థం తెచ్చిన వ్యక్తి రామోజీ అన్నారు. ఈ సందర్భంగా పలువురు రామోజీరావు చిత్రపటానికి పుష్పాలు గుంచి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో MPP Rayudu Sunitha, AMC chairman Kudipudi Sivannarayana, నాయకులు మందాల గంగా సూర్యనారాయణ, రాయుడు గంగాధర్, టేకుముడి లక్ష్మణరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, వాడ్రేవు వీరబాబు, మోవూరి వెంకటేశ్వరరావు, గంజా సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, పిల్లి సత్యబాబు, పొన్నమండ రామలక్ష్మి, టేకుమూడి ఈశ్వరరావు, కట్టా త్రిమూర్తులు, వల్లు రాజబాబు, వడ్డీ ఏడుకొండలు, కుడిపూడి మల్లేశ్వరరావు, వినోద్ కుటుంబారావు తదితరులు పాల్గొన్నారు.
మరి అకాల మరణం మన తెలుగు ప్రజలందరికీ, మన దేశానికి, మన రాష్ట్రానికి కూడా తీరని నష్టం. ఎందుకంటే ఆయన పత్రికా రంగంలో మరి ఈనాడు పేపర్ తీసుకొచ్చి మన రాష్ట్ర దేశంలోనే ఒక సంచలనమైన మీడియాని డెవలప్ చేసి మరి ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఈటీవీని తీసుకొచ్చిన తర్వాత మరి ఎంతో రాష్ట్రంలో ఉన్న మరి ఒక ధృవతారల మీడియా రంగాన్ని ముందుకు తీసుకెళ్లిన రామోజీరావు గారు మరి మన మధ్యలో లేకపోవడం మన తెలుగు ప్రజలందరికీ కూడా తీరని బాధాలోకంలో ఉన్నారు. మరి కూడా అదేవిధంగా ఈరోజే అంత్యక్రియల్లో మన చంద్రబాబు నాయుడు గారు కూడా పాలు పంచుకుని, ఎందుకంటే మరి ఈనాడు సంస్థలో అదేవిధంగా వ్యాపార రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధించిన గొప్ప వ్యక్తి మన చెరుకూరి రామోజీరావు గారు. ప్రధానంగా మీడియా రంగాన్ని అయితే అందరికీ కూడా మన రాష్ట్రంలో జరిగే అన్ని కార్యక్రమాలు క్షుణ్ణంగా ఎవరు చూసినా ముందుగా ఈనాడు పేపరు, ఈటీవీ చూస్తారు. ఏ న్యూస్ వచ్చినా అంత నిష్పక్షపాతంగా ప్రజల వద్దకు తీసుకెళ్లే మీడియా రామోజీరావు గారు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఎంతో ఆయన లేని లోటు తీవ్రమైన దిగ్భ్రాంతులు గురి చేసింది. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున నివాళులు అర్పించారు. దాంట్లో భాగంగా ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఉన్న ప్రెస్ క్లబ్లో మన మిత్రులందరూ కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించి మరి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు తాళ్ళరేవు ప్రెస్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన రామోజీరావు గారికి వారి యొక్క కుటుంబానికి కూడా మరి సంతాపం తెలియజేసుకుంటూ భగవంతుడు వారి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉండి మరింత ఈనాడు పేపర్ని, ఈటీవీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఆ కుటుంబ సభ్యులకి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ.
సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం నర్సీపూడి గ్రామానికి చెందిన జనసైనికులు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు.
పాదయాత్రకు ఆలమూరు ఏఎంసీ మాజీ చైర్మన్ దున్నే స్వామినాయుడు ఆధ్వర్యంలో మద్దతు పలికి వారితో పాటు కూటమి విజయం సాధించడంతో శనివారం నర్సీపూడి నుంచి వాడపల్లికి పాదయాత్ర నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందాలని, కొత్తపేటలో కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు విజయం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఆలమూరు మండలం నర్సీపూడి జన సైనికులు వాడపల్లి వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. నర్సీపూడి నుంచి జన సైనికులు కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ వాడపల్లికి పాదయాత్రగా వెళ్లారు. వాడపల్లిలో ప్రత్యేక పూజలు నిర్వహించి జన సైనికులు మొక్కలు తీర్చుకున్నారు.
గౌరవనీయులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బండారు సత్యానందరావు గారికి, అలాగే మా పీఠం నాయకుడు మా బండారు సీని గారికి హృదయపూర్వక నమస్కారాలండి. మేము గవర్నమెంట్ ఫామ్లోకి వస్తే అక్కడ పిఠాపురాన్ని కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని నగ్గాలని, ఇక్కడ కొత్తపేటలో బండారు సత్యానంద గారిని నగ్గాలని, గెలుపు పొందాలని కోరుకుని మొక్కుకుని పాదయాత్ర చేస్తున్నామండి. వాడపల్లి వెంకన్నబాబు దగ్గరికి చల్లగా చూడాలని వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం అందంగా చేయాలని, 20 ఏళ్ళ పాటు ఆగకుండా మా గవర్నమెంటే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు సత్యనారాయణ గారి నాయకత్వం, శ్రీను గారి నాయకత్వం. జై జనసేన, జై జై జనసేన.
కొత్తపేట శాసనసభ నియోజకవర్గం నుండి ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామం నుండి గౌరవ పెద్దలు శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అలాగే బండారు శ్రీను గారు వారి యొక్క విజయాన్ని కోరుకుంటూ నర్సిపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు అందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వేచేసి ఉన్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఆయన యొక్క మొక్కు చెల్లింపులో భాగంగా ఈ రోజున జొన్నాడ గ్రామం రావడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క విజయంలో ఇవాళ రాష్ట్రంలో చూసాం, అత్యధిక మెజార్టీతో గౌరవనీయులు నూతన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వారి యొక్క కష్టం ఫలించిన సమయం నిన్న చూసినట్లయితే దేశ పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు మనందరం చూసాం ఆయన యొక్క మాట తీరుని. పవన్ కళ్యాణ్ గారిని ఒక సునామీగా, ఒక తుఫానుగా ఆయన అభినందించడం, ఎంటైర్ పార్లమెంట్ లోపల అందరూ కూడా హర్షధ్వానాలతో ఆయనకి అభినందనలు తెలపడం ఈ రాష్ట్రానికి, దేశానికి కూడా ఇది ఒక శుభ సూచకం. మరి కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఒక ఉమ్మడి ప్రభుత్వం రావడం వల్ల ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందడానికి 100కి 100% అభివృద్ధి చెందుతుంది. అలాగే కేంద్రం నుంచి మనం తెచ్చుకోగలిగినటువంటి పథకాలు కానీ, మనకి ఏదైతే రెవెన్యూ లోటు ఉందో, పోలవరం ప్రాజెక్ట్ ఉందో, వ్యవసాయ వివిధ పనిముట్లు కానీ ఏదైనా కావాల్సింది ఉందో అవన్నీ కూడా మనం శాంక్షన్ చేయించుకోవడానికి మన కేంద్రంలో రాష్ట్రంలో తెలివైన నాయకుడిగా, తెలివైన నాయకులు ఒక అన్నదమ్ముల కింద, రామలక్ష్మణుల కింద మనకి ఈరోజు వచ్చారు. ఈ 5 సంవత్సరాలే కాదు, రాబో 15 సంవత్సరాల్లో కూడా మన ప్రభుత్వమే ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని అందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే నర్సిపల్లి గ్రామం అభివృద్ధికి ఎంతో గతంలో కృషి చేసినటువంటి బండారు సత్యానందరావు గారు గత 5 సంవత్సరాలుగా చూసుకుంటే నర్సిపూడి గ్రామం ఎటువంటి అభివృద్ధి.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకార మహోత్సవం పురస్కరించుకుని సంబరాలు నిర్వహించిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని ఆలమూరు మండలం సందిపూడి గ్రామంలో హ్యాట్రిక్ విజేతగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం పురస్కరించుకుని బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి చిన్నారులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, యువకులు, పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కొలువుదీరిన మోదీ సర్కారు, కొత్త మంత్రివర్గం ఇదే.
అధికారికంగా మోదీ ప్రధాని బాధ్యతలు, తొలి సంతకం దేనిపై చేశారంటే? అద్భుతమైన ముహూర్తంలో చంద్రబాబు ప్రమాణం, ఆసక్తికర వ్యాఖ్యలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.